రాత్రి పడుకునే ముందు మీరు ఒక గ్లాస్ నీళ్ళల్లో అండి ఇవి వేసి మీ వేలుని ఇందులో ముంచితే చాలు. ఈ విధంగా మీరు చెప్తే చాలు, మీరు కోరుకున్న డబ్బు అదృష్టం మీ చేతుల్లోకి వస్తుంది. మీరు ఏడు లక్షలు అడిగితే ఏడు కోట్లు వస్తాయి అని కూడా చెప్పవచ్చు. రాత్రి అంటే అందరికీ నిద్రా సమయం, కానీ ఆధ్యాత్మిక ప్రపంచంలో రాత్రి అనేది దేవతలు మన కోరికలకి తలుపు తెరిచే సమయం అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. మనం కళ్ళు మూసుకుంటాం, కానీ ఇక ఈ శక్తులు మాత్రం కళ్ళను తెరుస్తాయి. అంటే రాత్రి కాగానే మనం కళ్ళు మూసుకొని పడుకుంటాం, కానీ శక్తులు మాత్రం కళ్ళను తెరిచి చూస్తూ ఉంటాయి. ఎవరైనా సరే ఈ ఒక్క సత్యాన్ని గ్రహిస్తే వారి జీవితంలో డబ్బు కోసం వెంబడించాల్సిన రోజులు అనేవి పూర్తిగా మాయమవుతాయి. ఎందుకంటేనండి, రాత్రి పడుకునే ముందు చెప్పే కొన్ని మాటలు, చేతుల్లోని కొన్ని చిన్న చిన్న పనులు మన అదృష్టాన్ని పూర్తిగా తిరగరాస్తాయి అని కూడా చెప్పవచ్చు. ఇక మన చేతుల్లోంచి జారిపోయిన అవకాశాలు అనేవి తిరిగి మళ్ళీ వెతుక్కుంటూ వస్తాయి. మనకి అసలు ఎంత వెతికినా ఒక్కొక్కసారి దారులు అనేవి కనిపించకుండా మూసుకుపోయాయండి అని చెప్పి బాధపడుతూ ఉంటారు చాలామంది. కానీ ఆ కనిపించని దారులు ఒక్కసారిగా తెరుచుకుంటాయి. డబ్బు అనే శక్తి మన ముందు పరిగెత్తుకుంటూ వస్తుంది. ఇది కల కాదు, ఇది విశ్వం పనిచేసే ఒక పద్ధతి. చాలామందికి తెలియని ఒక అద్భుతమైన రహస్యం ఏమిటంటే, రాత్రిలే మన ఆత్మ శాంతంగా ఉన్నప్పుడే, మన మనసు నిశ్శబ్దంగా ఉన్నప్పుడు మన కోరికలు విశ్వానికి అత్యంత స్పష్టంగా వినిపిస్తాయి. ఈ సమయాన జరిగే పనులు దాని శక్తి వెయ్యి రెట్లు పెరుగుతుంది అని కూడా చెప్పాలి. ఏమిటంటే మన ఈ వీడియోలోనండి మీ అదృష్టం డబ్బు అనేది మీకు కుప్పలు తిప్పలుగా వచ్చే ఒక అద్భుతమైన పరిహారం ఇది అని కూడా చెప్పవచ్చు. చేసిన వారికైతే మిరాకిల్స్ లాంటి రిజల్టే వచ్చాయి. వారు లైఫ్లో ఫుల్ ఎంజాయ్లో మునిగిపోయారు ఈ పరిహారం చేసిన తర్వాత. మరి మీరు కూడా వారి జాబితాలోకి చేరుకోవాలని కనుక ఉంటే మీరు ఈ వీడియోని కంప్లీట్గా చూసి చక్కగా ఫాలో అయిపోండి. అప్పుడే మీకు మిరాకిల్స్ అనేవి అత్యంత అద్భుతంగా కొన్ని సెకండ్లలోనే జరుగుతాయి. మీరు ఎంత నమ్మకంగా పనిచేస్తే ఈ పరిహారం కోసం మీకు అంత డబుల్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు వీడియోని గబగబా స్కిప్ చేసుకుంటూ వెళ్తే మీకు అసలు ఏమీ అర్థం కాదు. అదే మీరు వీడియోని అర్థం చేసుకుంటూ చూసుకుంటూ వెళితే మీకు మొత్తం అర్థమవుతుంది అని కూడా చెప్పవచ్చు. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇందులో చాలా అంటే చాలా మంచి మంచి విషయాలైతే ఉన్నాయి. కాబట్టి మీరు స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్ళిపోండి. అంతేకాదండి, మీరు వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. అయితే ఏమిటంటేనండి, డబ్బు అదృష్టం ఎందుకు కొందరిని వదిలి దూరంగా పరిగెడుతూ ఉంటుంది?
ఎంత కష్టపడుతుంటారో రాత్రి పగలు అయినా సరే, ఎంత విలువిస్తుంటారో అయినా సరే వారిని అస్సలు ఉండదన్నమాట. వారిని వదిలేసి దూరంగా పరిగెడుతూనే ఉంటుంది. ఇలా హండ్రెడ్ కండి ఒక సెవెంటీ పర్సెంట్ మందికి అయితే జరుగుతుందనే చెప్పుకోవాలి. అది ఎందుకలా జరుగుతుంది? ఎందుకంటే మనలోని ఆకర్షణ శక్తి అనేది నిద్రలో ఉన్నప్పుడు ఇలా జరుగుతుంది అని కూడా ఇక్కడ చెప్పాలి. ఏమిటంటే ఎవరికైతే ఆకర్షణ శక్తి అనేది నిద్రావస్థలో ఉంటుందో అప్పుడు ఈ విధంగా జరుగుతుంది. డబ్బు అదృష్టం అనేది వారి దగ్గర అస్సలు ఉండనే ఉండదు, వారికి దూరంగా పరిగెడుతుంది. ఎంత కష్టపడి పనిచేసినా ఆ పనిలో ఫలితం ఉండదు, ఇక డబ్బు అసలే ఉండదు. అయితే దీనికి మనం ఏం చేయాలి అంటే, ఇది మేల్కొన్న క్షణం నుంచే మనకి చిన్న చిన్న పనులు కూడా అండి పెద్ద పెద్ద ఫలితాలను అయితే ఇస్తాయి. కొంతమందిని మీరు గమనించే ఉంటారు, వారు చేసేది చాలా మామూలు పనులు అయినా సరే వారికి అందులో ఎన్నో రకాల లాభాలు, ఎన్నో రకాల విజయాలు వస్తూ ఉంటాయి. మనం గమనిస్తూనే ఉంటాం, ఏంటి అసలు వీరు ఏం కష్టం లేకుండా చాలా ఈజీగా అన్నమాట, ఏదో కట్టే కొట్టే తెచ్చి అన్నట్టుగా వెళ్ళిపోతూ ఉంటారు, చేసేస్తూ ఉంటారు, వారికి వచ్చేస్తూ ఉంటాయి డబ్బులు. ఎట్లా చూస్తే అట్లా. ఎంతో కష్టపడి అట్లా కాదని చెప్పి ఒక సహనంగా, ఒక ప్రత్యేకంగా ఆ పనిలో ఒక శ్రద్ధ పెట్టి చేసిన వారి చేతిలోనేమో రూపాయి కూడా రాదు. ఎందుకు ఇలా అవుతుంది అని బాధపడుతూ ఉంటారు ఒక్కొక్క క్షణం అలాంటి వారు ఎదురుపడ్డప్పుడు అనమాట. ఎందుకు అంటే కనుక ఆకర్షణ శక్తి అనేది నిద్రావస్థలో ఉంటే ఇలా అవుతుంది. అది మేల్కుంటే కనుక ఇలా చిన్న చిన్న పనులు కూడా పెద్ద పెద్ద ఫలితాలను ఇస్తాయి అని కూడా చెప్పవచ్చు. రాత్రండి నిద్రపోయే ముందు మన శరీరం మొత్తం ఒక ప్రత్యేకమైన స్పందనలోకి వెళ్తుందన్నమాట. దీన్ని పూర్వీకులు ఆత్మిక ద్వారం తెరుచుకునే క్షణం అని అన్నారట. అయితే ఈ చిన్న క్షణంలో మనం చేసే మాట, మనం చేసే ఆలోచన, మనం చేసే సంకేతం మన రేపటి జీవితం ఎలా ఉండబోతుందో నిర్ణయిస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఇది అత్యంత అద్భుతమైన పరిహారం. పెద్దగా కష్టం ఏమీ లేదు. మీరు పడుకునే ముందు ఈ ఒక్క చిన్న పని చేస్తే చాలు, ఇంకా అంతే. మీకు ఏడు ఏడు లక్షలు అడిగిన దగ్గర ఏడు కోట్లు వచ్చి మీ చేతిలో పడిపోతాయి. డబ్బు అనేది కేవలం కాగితం కాదు, అది ఒక శక్తి. ఆ శక్తి మన వెంట ప్రయాణిస్తుంది. వేలి పరిహారంలోంచి బయటికి వచ్చే ఇంటెంట్ అండి మన కర్మని మార్చగలదు. చాలామందికి తెలియని సత్యం ఏంటంటే మన చేతులు మన అదృష్టాన్ని తీసుకురాగలవనే చెప్పాలి. ఒక రకంగా చెప్పాలంటే మన చేతులే మన అదృష్ట ద్వారం. మనుషులు పుట్టుకతో అదృష్టవంతులు కారు, తమ చేతులతో తమ సంకల్పంతో అదృష్టాన్ని ఆకర్షించుకుంటారు. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ?
చాలామంది ఏమిటంటే అనుకుంటూ ఉంటారు, ప్రతి ఒక్కరు కూడా అండి, చాలామంది కాదు, ఇక ఎవరైనా సరే ఎప్పుడో ఒక రోజు అన్నమాట లక్షలు దొరికితే బాగుంటుంది అని. కానీ విశ్వం ఈ మాటను తక్కువ స్థాయిలో తీసుకుంటుంది. ఎందుకంటే మీరు అడిగింది చిన్నదైతే మీకు వచ్చే ఫలితం కూడా చిన్నదే. అయితే పూర్వీకులు రహస్యం చెప్పినట్టుగా కోరుకునే కోరికలు పెద్దవిగా మార్చితే విశ్వం కూడా పెద్దగానే ఇస్తుంది. చాలామంది గురువులండి ఒక విషయాన్ని దాచేశారు. మీరు ఒక ప్రత్యేకమైన రాత్రి సమయంలో ఒక ప్రత్యేకమైన శక్తితో కలిసి మీ చేతి ద్వారా చేసే సంకేతం మీకు ఏడు లక్షలు కాదండి, ఏడు కోట్లు కూడా తీసుకువచ్చి మీ చేతిలో పెడుతుంది అని కూడా చెప్పవచ్చు. కానీ దానికి ముందుగా మీలో మూడు మార్పులు జరగాలి. మొదటి మార్పు, మీలో అనుమానాన్ని మీరు కాల్చేయాలి. రెండో మార్పు, నాకు వచ్చేదంతా చిన్నదే అనే భావాన్ని శాశ్వతంగా తుడిచివేయాలి. మూడో మార్పు, నేనే డబ్బుని ఆకర్షించే శక్తిని కలిగి ఉన్నాను అనే నిర్ణయాన్ని మూల మూలలలో నాటుకోవాలి. రాత్రి పడుకునే ముందు చెప్పే ఈ ఒక్క మాట, చేతితో చేసే ఈ చిన్న సంకేతం, ఇక ఈ నీళ్ళు తీసుకొని మీరు చేశారే అనుకోండి, మీకు అద్భుతమైన స్పందన అయితే వస్తుంది. మనిషిని బీద నుంచి బంగారు జీవితంలోకి లాగగలదు. ఎందుకంటే ఈ రాత్రి చేసే కోరిక విశ్వానికి ఒక ఆజ్ఞ అన్నమాట. కాబట్టి మీరు ఈ పరిహారాన్ని చక్కగా అర్థం చేసుకొని చేశారే అనుకోండి, మీకు అద్భుతాలే జరుగుతాయి అని కూడా చెప్పుకోవచ్చు. ఇక మీరు ఈ పరిహారంలోకి వెళ్ళిపోదామండి. రాత్రి టైంలోనే చేయాలన్నమాట ఈ పరిహారాన్ని. రాత్రి పడుకునే ముందు సమయం అంటే మన శరీరం, మనసు, శ్వాస అన్నీ కూడా అండి సైలెంట్ మోడ్లోకి వెళ్తాయన్నమాట. ఈ సమయంలో మూడు ఆధ్యాత్మిక తలుపులు ఓపెన్ అవుతాయి. ఏమిటవి అనుకుంటున్నారు కదా, మనసు నిశ్శబ్దం, మీ కోరిక విశ్వానికి స్పష్టంగా వినిపిస్తుంది. ఇంకొకటి వచ్చేసి అంతరాత్మ స్పందన, చేతులతో చేసిన సంకేతాలు వెంటనే స్పందిస్తాయి. మూడోది వచ్చేసి ఆకర్షణ శక్తి గరిష్టం. రాత్రి మన చిత్తం అత్యంత బలంగా కోరికను గ్రహిస్తుంది. అందుకే పూర్వీకులు రాత్రి సమయంలో చేసిన కోరికలు ఒక్క రేటు కాదు పది రేట్లు వేగంగా పెరుగుతాయి అని కూడా చెప్పారు.
మాట.
రాత్రి సమయంలో చెప్పిన అదృష్ట మంత్రం, ఈ అదృష్టమైన మాట మీకు చేతి శక్తిని నిద్రలో కూడా పనిచేయిస్తుంది అని కూడా చెప్పవచ్చు. అయితే మీరు రాత్రండి మీ పనులన్నీ అయిపోయి ఇంకా ప్రశాంతంగా పడుకోవటమే మిగిలింది అన్న టైంలో మీరు వెళ్ళి చేసుకోవాలి. ఇక ఏమిటంటేనండి, మీరు మళ్ళీ ఇది చేసినాక ఎవరితో మాట్లాడుతూ, టీవీ చూస్తూ, ఫోన్ చూస్తూ టైంపాస్ అస్సలు చేయవద్దు. మీరు ఈ పరిహారం చేసిన తర్వాత చక్కగా నిద్రపోవాలి. అయితే మీరు ఏం చేస్తారంటే రాత్రి పనంతా అయ్యి ఇక పడుకునేదే ఉన్నది అన్న టైంలో ఇక మీరు చక్కగా మీ గదిలోకి వెళ్ళిపోండి. వెళ్ళిపోయి శుభ్రంగా మీరు ఈ పరిహారాన్ని చేసుకుంటే సరిపోతుంది. అయితే మనకి పరిహారానికి కావాల్సిన కొన్ని వస్తువులు కూడా ఉన్నాయి. అది ఏమిటి అంటే మనకి ముందుగా పంచదార ఒకటి కావాలి, అంటే షుగర్ అండి.
పంచదార అంటేనే శుద్ధ శక్తి ప్లస్ తీపి స్పందన అన్నమాట. పంచదారలో మూడు రకాల శక్తులు అయితే ఉంటాయి. ఒకటేమో శోషణ శక్తి. మీ చెడు అదృష్టం, మనసులో ఉన్న ఏంటంటే భయాలు, ఆందోళనలు, మనోభారం ఇవన్నీ కూడా పంచదార వెంటనే ఊడ్చుకొని తీసేసుకుంటుంది. రెండవది వచ్చేసి ఆకర్షణ శక్తి. తీపి వస్తువులు ఏది దగ్గర పెట్టినా జీవశక్తిని తన వైపు లాక్కుంటుందన్నమాట. అదే డబ్బు శక్తిని కూడా, అలాగే మార్పు శక్తి అన్నమాట. ఇక కోల్డ్ ఎనర్జీని హాట్ ఎనర్జీగా, నెగిటివ్ని పాజిటివ్గా మార్చే సామర్థ్యం పంచదార అనే దాన్ని తీసుకోవాలి. అందుకే అయితే వీటన్నిటిని తీసుకున్నాక మనం ఏం చేయాలంటేనండి, ఇది ఈ విధంగా తీసుకోవటం వల్ల డబ్బు శక్తి అనేది సరిగ్గా మీ వైపుకు లాగబడే స్పందనని సృష్టిస్తుంది అనమాట. మన పూర్వీకులు తీపి శక్తి, ధనశక్తి, పిలిచే శక్తి అని కూడా రకరకాలుగా దీన్ని చెప్పేవారనమాట.
అయితేనండి మీరు ఈ పరిహారం చేసే ముందు శుభ్రంగా మీ చేతుల్ని కడుక్కోవాలి. అయితే ఈ కడుక్కోవటం కూడా మీరు ఏ విధంగా కడుక్కోవాలి అంటేనండి, చక్కగా నీళ్లతో కడుక్కున్న తర్వాత
ఈ పరిహారానికి మొదలు పెట్టే ముందండి మీరు చేతుల్ని క్లీన్ చేసుకోవటం చాలా ముఖ్యమైన దశ అనేది చెప్పాలి. ఎందుకంటే మీ చేతులపై మొదటి ఎనర్జీ ఉంటుందన్నమాట. అంటే నెగిటివ్ది, చేతుల్లో ఉన్న దుమ్ము, నెగిటివ్ వైబ్రేషన్స్, రోజు మొత్తం వచ్చిన అలసట ఇవన్నీ కూడా పరిహారం శక్తిని తగ్గిస్తాయి. కాబట్టి మీరు ఎలా క్లీన్ చేసుకోవాలో కూడా శక్తిపరంగా ఇప్పుడు తెలుసుకుందాము. మీరేం చేస్తారంటే రాత్రి ఇది చేసే ముందు ఒకసారి చల్లని నీళ్ళతో చేతుల్ని బాగా కడగాలి. చల్లని నీరు అనేది మన చేతిలో ఉన్న ఎనర్జీ అడ్డుకట్టల్ని తొలగిస్తుంది. ఎందుకు చల్లటి నీళ్ళే అంటే, ఎందుకంటే చల్లని నీరు మన చేతిలో నెగిటివ్ ఎనర్జీని తీసేసి రోజంతా తగిలిన చెడుని మొత్తం శాంతపరుస్తుంది, కడిగేసి తీసుకుపోతుంది అనమాట. ఇది మన చేతుల్ని మంచిగా రీసెట్ చేస్తుందనే చెప్పాలి. ఇంకా చిన్న బౌల్లోనండి కొంచెం గోరువెచ్చని నీళ్ళు తీసుకొని చిటికెడు ఉప్పు వేసుకోవాలి. చేతుల్ని ఐదేడు సెకండ్లు అందులో ముంచాలి. ఎందుకు ఉప్పు అంటే ఉప్పు భూమి శక్తి అండి. ఇది నెగిటివ్ని వెంటనే తీసేసి పడేస్తుంది అవతలికి. ఇక చేతుల్లో మిగిలిన ఫ్రీక్వెన్సీల్ని బయటికి లాగుతుందన్నమాట, అన్వాంటెడ్ ఫ్రీక్వెన్సీల్ని. అయితే ఉప్పు నీళ్ళలో ఎక్కువసేపు ఉంచొద్దు, ఎందుకంటే ఇది చేతి శక్తి డ్రైన్ అవుతుంది కాబట్టి ఐదు ఏడు సెకండ్లు మాత్రమే చాలు. చేతులు కడిగిన తర్వాత మీరు రెండు చేతుల్ని ఇలా చేయాలన్నమాట. చేతుల్ని గుండెల దగ్గర ఉంచుకొని రెండు చేతులు రబ్ చేయాలి. ఈ మాట మెల్లగా చెప్పాలి, నా చేతుల నుండి వెలువడే శక్తి శుద్ధమైంది అని చెప్పి అన్నమాట. ఇది మీ ఫింగర్స్ని మీ ఎనర్జెటిక్ మోడ్లోకి తీసుకువస్తుందన్నమాట. ఇప్పుడు మీ చేతులు రెడీ అయ్యాయి అన్నమాట, శుభ్రమయ్యాయి, నెగిటివ్ ఎనర్జీ పోయింది, ఎనర్జీ ఓపెన్ అయింది, చూపుడు వేలు శక్తి యాక్టివ్ అయిందనమాట. ఇలా చేయాలి, మీరు గుర్తుపెట్టుకోండి.
ఎందుకంటేనండి మీ చేతులే శక్తికి ద్వారం. చేతులు శుభ్రమైతేనే పరిహార ఫలితం దిగి వస్తుంది. ఇక పరిహారంలోకి వెళ్ళిపోదాము. ఏమిటి అవసరమైన వస్తువులు ఏంటో చెప్పుకున్నాం. ఒక గ్లాస్ నీళ్లు కావాలి, అలాగే పంచదార, షుగరు, మీ చూపుడు వేలు మాత్రమే చాలు. కాకపోతే ఇవి చేతుల్ని క్లీన్గా ఉంచుకోవాలి కాబట్టి ఎలా చేసుకోవాలో కూడా ఇక్కడ మనం చెప్పేసుకున్నాం. ఇక్కడ ఎలాంటి దీపం, అగరబత్తి, పూజా సామాను మనకు అవసరం లేదు. ఇది ఒక ఎనర్జీ ఆకర్షణ పరిహారం అన్నమాట. ఎప్పుడు చేయాలి అంటే ఈ పరిహారం రాత్రి మీరు పడుకునే ముందు పది నిమిషాల గ్యాప్లో చేయాలి. ఈ టైంలోనే మన మనసు శాంతంగా ఉంటుంది, శ్వాస నెమ్మదిగా ఉంటుంది, మన ఇంటెంట్ అనేది విశ్వానికి నేరుగా కనెక్ట్ అవుతాయి అన్నమాట. ఎవరైనా సరే నైన్ పిఎం ట్వెల్వ్ ఏఎం మధ్యలో చేసుకోవచ్చండి. ఇక బెడ్పై పడుకునే ముందు చేయటం అత్యంత శక్తివంతం అన్నమాట. మీరు ఏం చేస్తారంటే ఒక గ్లాస్ తీసుకోండి, స్టీల్ గ్లాస్ కాదు, గాజు గ్లాస్ అయితే ఇంకా చాలా మంచిదన్నమాట. అందులో గ్లాస్లో నీళ్లు పోయండి. ఎందుకు త్రీ బై ఫోరే నీళ్లు పోయాలన్నమాట. అంటే ఏ శక్తి అన్నమాట కాకుండా పట్టుకునే స్థలం అనేది ఉంచాలన్నమాట. ఇక ఇక్కడ మీరు పంచదార వేయాలి నీళ్ళల్లో అన్నారని హాఫ్ స్పూనో లేకపోతే స్పూనో అని అనుకోవద్దండి. ఎందుకంటే పదకొండు పలుకులు మాత్రమే మనం ఇందులో వేయాలి ఈ వాటర్లో. పదకొండు అనే సంఖ్య అంటేనే ప్రకాశ ద్వారం అన్నమాట. ఒక రకంగా చెప్పాలి అంటే ఇది ఆధ్యాత్మిక ప్రపంచంలో ఇలా అర్థం. ఒకటంటే కోరిక, ఇంకొకటంటే ఆ కోరిక నెరవేర్చడానికి యూనివర్స్ ఇచ్చే ఎనర్జీ. ఈ రెండు కలిసినప్పుడు పదకొండు అనే సంఖ్య మీ కోరికను విశ్వానికి డైరెక్ట్గా పంపించే ఫ్రీక్వెన్సీ అని శాస్త్రం చెప్తుంది. పదకొండు పలుకులు వాడితే మూడు పనులు జరుగుతాయి. ఆకర్షణ మీ కోరికను పరిసరాలకు పంపుతుంది. స్థిరత మీ ఆలోచన దారి తప్పకుండా నిలబెడుతుంది. వృద్ధి మీరు అడిగిన దాన్ని పెద్ద స్థాయిలో వృద్ధి చేస్తుంది. ఇది కారణం వల్లే ఏడు లక్షలు కాదు, మీరు అడిగితే ఏడు కోట్లు వచ్చే స్థాయిలో పనిచేస్తుంది పరిహారం అని కూడా చెప్పాలి. పదకొండు సంఖ్య అంటేనే ఇక ఒక అద్భుతమైన సంఖ్య అనేది చెప్పాలన్నమాట. ఇక ఏమిటంటేనండి ఈ మూడు దశల్ని యాక్టివేట్ చేస్తుంది. కాబట్టి ఇప్పుడు దీనికి మీరు ఏం చేయాలి అంటే కనుక ఒక పదకొండు మాత్రమే తీసుకోండి పంచదార పలుకుల్ని. అయితే ఎందుకు నీళ్ళల్లోనే పంచదారను వేయాలి, వేరే ఏం వేయకూడదంటే నీళ్లు మాత్రమే శక్తిని తీసుకెళ్లే వాహనం అండి. పంచదారలో ఉన్న తీపి శక్తి, ఆకర్షణ శక్తి, శోషణ శక్తి ఇవన్నీ పనిచేయటానికి ఒక వాహనం అవసరం. ఆ వాహనం నీరు. నీరు శక్తిని తనే తీసేసుకుంటుంది.
ఒక స్పంజ్
మనం నీళ్ళల్లో వేస్తే ఏ విధంగానైతే లాగేసుకుంటుందో అలాగే నెగిటివ్ని పాజిటివ్గా మార్చేస్తుంది అనమాట. పంచదార శక్తి, నీళ్లు, మీ చేతి, ఇంకా మీ కోరిక, ఈ మార్గంలోనే శక్తి ప్రయాణిస్తుందన్నమాట. గాలి శక్తిని పక్కకి పారద్రోలుతుందనే చెప్పాలి. భూమి శక్తిని లోపలికి పీల్చేస్తుంది, అగ్ని శక్తిని మార్చేస్తుంది. కానీ నీరు మాత్రమే శక్తిని తీసుకువెళ్ళి మీకు తిరిగి ఇస్తుంది. అందుకే పంచదార నీళ్ళల్లో పడినప్పుడే ఆరంభమవుతుంది శక్తి అనే వ్యవస్థ, ధనశక్తి అనే వ్యవస్థ మీకు మంచిగా పనిచేయటం మొదలు పెడుతుందన్నమాట.
పంచదార నీళ్ళల్లో కరిగినప్పుడు మీ కోరిక కూడా కరుగుతుంది. పంచదార నీళ్ళల్లో కలవటం అంటే మీ కోరిక విశ్వంలో కరిగిపోవటం లాంటిది. మీ కోరికని అడ్డుకునే అనుమానాలు, కష్టాలు, మనసులో ఉన్న బాధలు వీటన్నిటిని మొత్తం నీళ్లు కరిగిస్తాయన్నమాట. పంచదార నీళ్ళల్లో కరిగినట్టే మీ కోరికలని భౌతిక అడ్డంకులన్నీ కరిగించి ముందుకు తీసుకొని వచ్చి మీ కోరికలన్నీ నెరవేరేటట్టు చేస్తుంది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఈ పంచదార పలుకులండి నీళ్ళల్లో పడినప్పుడు కంటికి కనిపించిన చిన్న శబ్ద తరంగం అన్నమాట. మైక్రో వైబ్రేషన్ వస్తుంది. ఈ వైబ్రేషన్ని మన పూర్వీకులు సువర్ణధ్వని, బంగారం పిలిచే తరంగం అని పిలిచేవారు. నేరుగా చెప్పాలంటే పంచదార నీళ్లు బంగార శక్తిని పిలిచే స్పందన అనేది చెప్పాలి. ఇది నేలలో, గాల్లో, వేరే ఏ వస్తువులో రాదు. కేవలం నీళ్ళల్లోనే రియాక్ట్ అవుతుంది. ఈ నీళ్ళు అనేవి కూడా మీ కోరికను రాత్రంతా పట్టుకొని ఉంచుతాయన్నమాట. ఈ నీళ్ళకి మెమరీ అనేది బాగా ఉంటుంది. మీరు చెప్పిన కోరికల్ని నిలబెట్టుకుంటూ ఉంటాయి. అందుకే దీన్ని కోరికల్ని కాపాడే వాహనం అంటారనమాట. పంచదార నేరుగా మీ చేతిలోకి తీసుకుంటే శక్తి చెదిరిపోతుంది. కప్పులో అయితే నిలవదు, పళ్ళెంలో అయినా శక్తి పగిలిపోతుంది. కానీ ఒక నీళ్ళల్లో పడితేనే ఇది రాత్రంతా మీ కోరికని ధరించి ఉంచుతుందన్నమాట. హండ్రెడ్ పర్సెంట్ అన్నమాట. మీకు జీవితంలో మిరాకిల్స్నే చూపిస్తుంది ఈ విధంగా అని కూడా చెప్పుకోవచ్చు మనం. ఇక మీరు ఇప్పుడు ఏం చేస్తారంటే మీరు గ్లాస్లో నీళ్లు త్రీ బై ఫోర్ పోసుకొని తర్వాత పదకొండు పంచదార పలుకుల్ని నీళ్ళలో ఒక్కొక్కటిగా వేయాలండి. ఒక్కసారిగా వేయకూడదు. ఒక్కొక్క పలుకును వేరువేరు చేతులతో నిదానంగా నీళ్ళల్లో వేయాలన్నమాట. పంచదార పడే చిన్న టిక్ అనే శబ్దం మీ కోరికని యాక్టివేట్ చేస్తుంది. ఎందుకు ఒక్కొక్క పలుకులాగా అంటే ప్రతి పలుకు ఒక ఆర్థిక తలుపు ఓపెన్ అవ్వటం అనమాట. పదకొండు తలుపులు, పదకొండు మార్గాలు, పదకొండు ఇన్కమ్ వచ్చే మార్గాలు, పదకొండు ఛాన్సెస్లు అని కూడా చెప్పుకోవచ్చు. ఇక మీరు ముందుగా ఏం చేస్తారంటే గ్లాసును మీ ఎదుట పెట్టండి. అంటే మీ ఛాతి దగ్గర పెట్టుకోవాలండి. పెట్టుకుంటే మీ గుండె స్పందన, మీ కోరిక ఆ నీటి శక్తిలో ఒకే లైన్లో అన్నమాట కలుస్తాయి అన్నమాట. ఇప్పుడు ఏం చేస్తారంటే ముఖ్యమైన క్షణం అండి. తర్వాత గ్లాసును కింద పెట్టినాక మీ చూపుడు వేలిని నీళ్ళల్లో ముంచాలన్నమాట. మీ రైట్ హ్యాండ్ ఇక చూపుడు వేలు అనమాట నెమ్మదిగా ఆ నీళ్ళల్లో ముంచండి. మూడు విషయాలు వెంటనే జరుగుతాయి. మీ వేలు లోపల బయో ఎనర్జీ నీళ్లతో కనెక్ట్ అవుతుంది. పంచదార తీపి శక్తి మీ వైపుకి లాగటం మొదలు పెడుతుంది. నీళ్లు మీ కోరికను స్వీకరిస్తాయి. ఇదే రాత్రి శక్తి యొక్క అసలు ప్రారంభం అన్నమాట. ఇప్పుడు నీళ్లను మీ వేల్లో ఉంచి నెమ్మదిగా ఇలా చెప్పండి. ఏమిటంటే ఓం హ్రీం శ్రీం క్లీం మహాలక్ష్మి నమః అని పదకొండు సార్లు చెప్పండి. ఎందుకు పదకొండు సార్లు? మీరు చేసిన ఈ పదకొండు పంచదార పలుకులకి ఈ పదకొండు శబ్ద తరంగాలు సంబంధాన్ని ఏర్పరుస్తాయి అని కూడా చెప్పవచ్చు. ప్రతి మాటని రిపీట్ చేసిన తర్వాత చిన్నగా ఈ భావన కలగాలి. డబ్బు శక్తి నా చేతిలోకి వస్తుంది, నా జీవితం వైపుకు పరిగెత్తుకుంటూ వస్తుంది అని చెప్పి. చాలామంది అండి ఈ ఇలా చెప్పుకోవటాన్ని, విజువలైజేషన్ని స్కిప్ చేస్తారు. కానీ ఇదే యాక్చువల్ అట్రాక్ట్ స్విచ్ అనే చెప్పాలన్నమాట. ఇప్పుడు ఏం చేస్తారంటే వేలుని నీళ్ళలోంచి తీసి గ్లాస్కి పక్కన పెట్టేసేయండి. గ్లాసుని తీసుకొని ఇక పెట్టేసినాక దీన్ని బెడ్ దగ్గర పెట్టద్దు, మీ తల వద్ద కూడా పెట్టద్దు, మీ కుడివైపున చిన్న టేబుల్ మీద పెట్టేసుకోండి. ఈ పొజిషన్లో ఉంచినప్పుడు శక్తి మీ స్లీపింగ్ ఆరాలో పనిచేస్తుంది. ఆ నీళ్ళని ఏం చేయాలి అంటే ఉదయం లేచిన వెంటనే, ఇక అంతకంటే ముందండి కొంతమంది మేము మంత్రాలు చదవమండి మరి ఎలా అంటారు కదా, అలాంటి వారు ఏం చేస్తారంటే దీనికి ఒక అద్భుతమైన స్విచ్ వర్డ్ అయితే ఉందండి. ఆ స్విచ్ వర్డ్ ఏంటో చెప్పుకుందాం. అంతకంటే ముందు ఈ మంత్రం ఓం హ్రీం శ్రీం క్లీం మహాలక్ష్మి నమః అని చెప్పుకున్నాం కదా. హ్రీం అంటే అడ్డంకుల్ని కరిగిస్తుంది, శ్రీం డబ్బు సంపద అదృష్టాన్ని ఆకర్షిస్తుంది, క్లీం కోరుకున్నది మీ వైపుకు లాగుతుంది, మహాలక్ష్మి నమః అంటే లక్ష్మీదేవి నేరుగా మిమ్మల్ని పిలుస్తుంది అని కూడా మీ దగ్గరికి వచ్చేస్తారు అని కూడా అర్థం అనమాట. ఇక స్విచ్ వర్డ్ ఒకటి ఉందండి. నీళ్ళల్లో వేలు ముంచినప్పుడు మీరు చక్కగా ఈ స్విచ్ వర్డ్ చెప్పుకున్నా చాలు, మంత్రాలు చదవలేము మాకు వద్దు కదా అనుకున్న వాళ్ళు ఏంటంటేనండి ఇది అద్భుతమైన స్విచ్ వర్డ్ అనేది చెప్పాలి. ఈ స్విచ్ వర్డ్ ఏంటంటేనండి మనం చెప్పుకునేది చాలా అంటే చాలా పవర్ఫుల్ అనేది చెప్పాలి, చాలా రేర్ అనేది చెప్పాలి. అదృష్టంలో కానీ ఇక మనం చేసే పనులలో బూస్ట్ కానీ అకస్మాత్తుగా వచ్చే డబ్బు, లాభం, బోనస్ ఇవన్నీ కూడా ఆకర్షించడానికి దీన్ని ఉపయోగిస్తారని కూడా చెప్పాలన్నమాట. ఏమిటంటేనండి స్విచ్ వర్డ్ వచ్చేసి మీరు వేలుని పెట్టేసి ఈ విధంగా చెప్పండి. ఏంటంటే జాక్పాట్ ఎస్ బోనస్ బి. దీన్ని స్క్రీన్ మీద కూడా చూపిస్తాము, చూసి చెప్పేసుకోండి. జాక్పాట్ ఎస్ బోనస్ బి అనే స్విచ్ వర్డ్ అనమాట. ఇక ఈ పదం మీ ఎనర్జీలో అనుకోని లాభం, ఊహించని పెద్ద డబ్బు సడన్గా అంటే సడన్గా వస్తుందండి. మీ ఎట్లా అంటే ఒక రకంగా చెప్పాలంటే మనీ అనేది మీకు ఇంకా ఒక వరదలాగా వస్తుందన్నమాట. ఇది మనుషుల్ని అడ్డుకట్టల్ని పక్కకు పెట్టేసి సడన్ మనీ ఎంట్రీకి మైండ్ నండి ట్యూన్ చేస్తుంది. ఈ పదం అనేది మీ సబ్ కాన్షియస్ మైండ్కి పర్మిషన్, అప్రూవల్, గ్రీన్ సిగ్నల్ని ఇస్తుంది. నాకు డబ్బు రావటం ఓకే, నా జీవితంలో చాలా పెద్ద లాభాలు వస్తున్నాయి అనే ఒక మంచి ఎనర్జీని మీ మనసులో రిలీజ్ చేస్తుంది అని కూడా చెప్పవచ్చు. ఏంటంటే మనీ బ్లాకేజెస్ ఉన్నవారికి ఇది చాలా బలంగా పనిచేస్తుంది. ఈ పదం మీ ఎనర్జీని అద్భుతంగా పెంచుతుంది. అదనపు డబ్బు, అదనపు ఆదాయం, ఊహించని ఒక వరాలు అనేవి అయితే మీకు గ్యారంటీ వస్తాయి అని కూడా చెప్పవచ్చు. సాధారణంగా రాకూడని చోట నుంచి కూడా చాలా అంటే చాలా లాభాలు, అదనపు రాబడులు, అన్ఎక్స్పెక్టెడ్ మనీ వచ్చేలా చేస్తుంది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇది ఏమిటంటేనండి మన చేతి వేళ్ళ నీళ్ళల్లో పెట్టి తర్వాత ఇలా చెప్పాలి. చేతి వేళ్ళు ఏమిటి అంటే కనుక ఎనర్జీ ఎగ్జిట్ పాయింట్స్, అంటే మనలో కోరికలు, మన భావనలు, మన వర్డ్స్, మన అన్ని కళలు మొదట చేతి వేళ్ళ ద్వారానే బయటకు విడుదలవుతాయి అన్నమాట. ఇక నీళ్ళల్లో ఈ వేళ్ళు ఇలా పెట్టి మనం ఈ ఎనర్జీని పట్టుకొని ఈ విధమైన మాటల్ని స్విచ్ వర్డ్ని చెప్పుకుంటే చాలు, ఇక మనకి అద్భుతాలే జరుగుతాయి అని కూడా చెప్తున్నారు. ఇక పూర్వం నుంచి కూడా మన పెద్దలండి పురాతన శాస్త్రంలో ప్రకారం చూపుడు వేలంటేనే సంకల్ప శక్తి, నిర్ణయం, ఆజ్ఞ అనే మూడు శక్తులు ఉంటాయన్నమాట. మీరు ఏదైనా సరే డైరెక్ట్గా అన్నమాట మీ యొక్క అభిప్రాయాల్ని యూనివర్స్కి పంపించాలి అనుకుంటే కనుక ఈ చూపుడు వేళ్ళ ద్వారానే అతి ఫాస్ట్గా మేనిఫెస్టేషన్ అనేది అయితే జరుగుతుందన్నమాట. అందుకే ఈ పరిహారంలో ఈ వేలుని అంత ముఖ్యంగా పెట్టమని చెప్పేదన్నమాట. ఏమిటంటే నీళ్లు శక్తిని పట్టుకుంటాయి, పంచదార ఆకర్షిస్తుంది, కానీ మీ చూపుడు వేలు ఆ శక్తిని ఆజ్ఞాపిస్తుంది. అందుకే వేలు నీళ్ళల్లో పెట్టి మంత్రం చెప్పటం లేదా ఈ స్విచ్ వర్డ్స్ చెప్పటం అసలు కారణం అన్నమాట. ఈ పరిహారాన్ని వచ్చేసి ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చండి, ఎవరైనా చేసుకోవచ్చు. ఇక మంత్రం చెప్పి అయితే పీరియడ్స్ టైంలో ఆడవారు చెప్పొద్దు. అదే మీరు స్విచ్ వర్డ్ అయితే కనుక పీరియడ్స్ టైంలో అయినా చక్కగా మీరు చెప్పేసుకోవచ్చు అన్నమాట. ఈ స్విచ్ వర్డ్ చెప్పేసుకొని ఈ విధంగా మీరు చెప్పేసుకున్నా సరిపోతుంది. మళ్ళీ ఒకసారి అండి, ఈ గ్లాస్ని తీసి మీరు ఏం చేస్తారంటే మీ బెడ్ దగ్గర పెట్టుకోవద్దు, మీ తల దగ్గర వద్దు, మీ కుడివైపు ఉన్న ఒక చిన్న టేబుల్ మీద పెట్టండి. ఈ పొజిషన్లో ఉంచినప్పుడు ఈ శక్తి అనేది మీ స్లీపింగ్ ఆరాలో పనిచేస్తుంది. ఉదయం లేచిన వెంటనే ఈ నీళ్ళని మొక్కలకి పోసేయండి, లేదా ఇంటి మెయిన్ డోర్ దగ్గర నేలపైన పోసేయండి. ఎందుకంటే రాత్రి మీ కోరిక ఆ నీటిలో నిలబడి ఉంటుంది. ఉదయం దాన్ని భూమికి అప్పగిస్తే మీ కోరిక భౌతిక ప్రపంచంలో రూపం దాల్చడం ప్రారంభిస్తుంది. మీరు పదకొండు రోజుల పాటు చేయాలి. ఏమిటంటేనండి, స్విచ్ వర్డ్ కూడా మీరు పదకొండు సార్లు చెప్పుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఇక ఇది పదకొండు రాత్రులు చేస్తేనండి బాగా యాక్టివ్ అవుతుంది. ఇది ఎవరికైనా సరే అర్జెంటుగా డబ్బు అవసరమైతే ఇరవై ఒక్క రాత్రుల వరకైనా చేసుకోవచ్చు. మీరు ఇది చేసిన సెకండ్స్లలోనే మీకు అద్భుతాలు అయితే జరగటం మొదలవుతాయి. కాబట్టి చేసి చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. మీరు ఏడు లక్షలు ఏడు వేలు సపోజ్ ఏడు వేలు అడిగిండ్రు అనుకోండి, మీకు ఏడు లక్షలు కాదు ఏడు కోట్లు వస్తాయి ఇవి కనుక ఇలా చేస్తే అని కూడా చెప్పవచ్చు.